Hello friends, very good morning. ఈరోజు మనము మాల్కు పోతున్నాము. మాల్లో లంచ్ ఉంది, లంచ్ చేసుకొని వస్తాము. ఫ్రెండ్స్తో వస్తున్నారు, ఫ్రెండ్స్ తోటి లంచ్ చేసుకొని రిటర్న్ అవుదాం. ఈరోజు ట్రాఫిక్ అయితే మనకు ఛాలెంజ్ ఉంటుంది. చూద్దాం రోడ్ ఎక్కినాక ఎట్లా ఉంటుంది, ట్రాఫిక్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎండలు అయితే మంచిగానే ఉన్నాయి. వల్ల బాగా అంటే ఎండలు అంటే ఇక దంచి కొడుతున్నాయి, దానికి ఏం తక్కువ లేదు ఎండకు. ట్రాఫిక్ కూడా ఏం తక్కువ లేదు, ట్రాఫిక్ కూడా మంచిగానే ఉన్నది. చూడు ఫ్రెండ్స్, ట్రాఫిక్ ఎట్లున్నది ఫ్రెండ్స్ ట్రాఫిక్. మనం ఏం చేస్తామంటే మనం పెట్రోల్ పోయించుకోవాలి ఫ్రెండ్స్, లేదు అంటే పెట్రోల్ ఖతమ్ హో గయా. గుర్రము గుడ్డిదైనా దానకు కొదువు లేదు అన్నట్టుంది మన పరిస్థితి. ఈ గుర్రానికి గుగ్గిళ్ళు పెట్టడానికి చచ్చిపోతున్నాం గురువు గారు, అట్లయిపోయింది ఫ్రెండ్స్. ఎట్లయిపోయిందంటే మన బండి గుర్రం, గుర్రము గుడ్డిదైనా దానాకు కొదవలేదు అట్లయిపోయింది ఫ్రెండ్స్. అది గుడ్డిదైనా కానీ దానాకైతే కంపల్సరీ ఉండాలి. రోజు దానికి పెడితేనే మనల్ని మోసుకొని పోతుంది, లేకపోతే అది మొరాయిస్తుంది. అది ఫ్రెండ్స్. మరి పోదాం ఫ్రెండ్స్, పెట్రోల్ పోయించుకుంటాం ఫ్రెండ్స్. పెట్రోల్ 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 పోయించుకొని పోదాం ఫ్రెండ్స్. గుర్రం గుడ్డిదైనా దానాకు కొదవలేదు. పెట్రోల్ స్టేషన్కి వచ్చినాం ఫ్రెండ్స్, పెట్రోల్ పోయించుకొని పోదాం. ఓకే ఫ్రెండ్స్, చాలా దగ్గరికి వచ్చేసినాము, పెట్రోల్ పోయించుకున్నాము, వచ్చేసినాము. అదంతా చూపెట్టిందని చూపెట్టలేదు, ఇది కూడా చూపెట్టిందే కానీ మరి మన రూటే ఇది, సపరేట్ లేదు. నా రూటే ఇది, సపరేట్గా లేదు అన్నట్టు ఉన్నది ఫ్రెండ్స్. ఈ రూట్లోనే వెళ్ళాలి మనం ఎక్కడికి వెళ్ళినా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, నా రూటే ఇది, సపరేట్ లేదు. ఎటు పోయినా ఈ రూటులోనే పోవాలి ఫ్రెండ్స్. ఏం చేద్దాం, ఇదో full busy route, bumper to bumper busy road అయినా కానీ మనకు ఆల్టర్నేట్ లేదు ఫ్రెండ్స్. అది ఏమో పెట్టిండు, అందుకని ఇదే రూట్లో పోవాల్సి వస్తుంది. ఎండ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్.
పోతున్నాం ఫ్రెండ్స్, ఎండలైనా పని చేసుకోవాలి కదా. ఈరోజు డ్రైవ్ మనది మాల్, మాల్లో లంచ్ అది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనం చూద్దాం ఏం జరుగుతుంది. మనం ఏం చేస్తామంటే ఫ్లైఓవర్ ఎక్కం ఫ్రెండ్స్, ఈరోజు లెఫ్ట్ నుంచి పోతాం, ఫ్లైఓవర్ కింద నుంచి పోతాం ఫ్రెండ్స్. మనం ఈరోజు ఏంటంటే ఫ్లైఓవర్ ఎక్కం ఫ్రెండ్స్, కింద నుంచి పోతాం. ఆ కింద నుంచి పోయి కింద నుంచి రైట్ తీసుకుంటాం, మాల్ వచ్చేస్తుంది. అది ప్లాన్. అచ్చా హై సూపర్ బచ్చా హై, అచ్చా హై సూపర్ బచ్చా. బస్ देखో వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇక్కడికి. అమ్మవారి గుడి చూపెట్టాలని చూపెట్టలేకపోయా. అది ఫ్రెండ్స్, మనం ఎండ అయితే జబర్దస్త్ ఎండ ఉన్నది, అయినా పోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్టే కింది దిగాలి ఫ్రెండ్స్. చూడండి పైన ట్రైను, కింద ఫ్లైఓవరు, కింద మనము, ఫ్లైఓవర్ కింద మనం. ఏం చేస్తాం ఫ్రెండ్స్? హో హో హో. ఇక్కడ జంక్షన్ జంక్షన్ బద్దలైపోయిందండి. హెవీ ట్రాఫిక్ అండి. ఏంటండి అయ్య బాబోయ్ బాబోయ్, హెవీ ట్రాఫిక్ అండి, తక్కువ లేదండి. జంక్షన్ బద్దలైపోయిందండి, అంత ట్రాఫిక్ అండి. చూసారా ఫ్రెండ్స్ ఎండలు ఎట్లున్నాయో, ఖతర్నాక్ ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ ఓహో, రౌత్ ఎక్కిపోయింది ఫ్రెండ్స్. पत्थर के ऊपर चढ़ गया टायर, ठप बोल के आवाज आया. ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేస్తాం ఫ్రెండ్స్, వెహికల్స్ ఉన్నాయి, కొత్త కొత్త వస్తున్నాయి ఫ్రెండ్స్. రోడ్డు మీదకి ఏ బ్రాండో తెలియదు మనకు, అట్లాంటి వెహికల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఓ ఇక్కడ నుంచి మనము కిందికి పోయి బ్రిడ్జి నుంచి కిందికి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు స్టాప్ పడ్డది అనుకో, పడుతుంది ఆల్రెడీ. ఎందుకంటే ఓ మనకు సిగ్నల్ ఉంది ఫ్రెండ్, సిగ్నల్ ఉంది. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఉల్టా వస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా ఉల్టా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వెహికల్స్, బస్సులు, యూటర్న్ పాయింట్, జంక్షన్ बहुत बड़ा ये है समझो. వచ్చేసిన ఫ్రెండ్స్, స్టాప్ పడ్డది ఇక్కడ, స్టాప్ పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇక్కడ ఈ స్టాప్లో మనకు ఎంతసేపు అవుతుంది అన్నది తెలియదు ఫ్రెండ్స్. ఇమీడియట్లీ పడ్డది సిగ్నల్ చూడండి ఫ్రెండ్స్. పంజగుట్ట సర్కిల్, పంజగుట్ట సర్కిల్ నుంచి మనం రైట్కి పోవాలి ఫ్రెండ్స్. ఏం ట్రాఫిక్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. లెఫ్ట్కు పోతే మాల్ వస్తుంది. ఏందో ఇవాళ అన్ని స్లోగన్స్ వస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. లెఫ్ట్ పోవాలి ఫ్రెండ్స్. ఓ మాల్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. చెకింగ్ ఉంటుంది, చెకింగ్ కూడా చేసుకొని పోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఓ మాల్లో पूरा चेकिंग चेकिंग हो रहा है फ्रेंड्स। चेकिंग होने के बाद फिर पीछे जाके जाना पड़ता।
ఇది మాల్లోకి లోన ఎంట్రన్స్ చిదంబరం కోటలాగా ఉంది, గండికోట రహస్యం లాగా ఉన్నది ఫ్రెండ్స్ ఇది. ఏమైంది ఫ్రెండ్స్?